అంటే బిల్లును మళ్ళీ తయారు చేసి, అంటే బిల్లు ఆల్రెడీ ప్రవేశపెట్టబడ్డది, ఇప్పుడు గవర్నర్ కి ఏంటిది అని అంటే ఉంది. దీనికోసమే మనమంతా కూడా ఉద్యమం చేయాలి. ఇప్పుడు కనుక మౌనంగా ఉంటే అన్ని హక్కులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మొత్తం ఏంటిది అని అంటే అంతరించిపోవడానికి అవకాశం ఉంది. నువ్వు 42% దీన్ని అడ్డంకిగా చూపిస్తున్నావు, కానీ నీ మంత్రివర్గంలో ఏ అడ్డంకి లేదు. 8 మంత్రులకు మంత్రి శాఖలు ఇవ్వటానికి ఏ రాజ్యాంగంలో అడ్డంకులు లేవు, మరి ఎందుకు ఇవ్వటం లేదు? అదేవిధంగా నామినేటెడ్ పదవులలో ఇవ్వటానికి ఎలాంటి అడ్డంకులు లేవు, ఎందుకు ఇవ్వటం లేదు? బీసీలకు ఏంటిది అని అంటే మేనిఫెస్టో సపరేట్ సప్లాన్ అని చెప్పావు, ఎందుకు ఇవ్వటం లేదు? అంటే ఏ అడ్డంకులు లేని వాటి విషయంలో బీసీల బడ్జెట్ పెంచడంలో నీకు ఇష్టం లేదు. ఇదేమో రాజ్యాంగంలో ఏదో అడ్డంకిగా ఉందని దీన్ని చూపించి మోసం చేస్తున్నావు. నీ చేతిలో ఉన్నటువంటివి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో నేను బీఆర్ఎస్ కంటే ఎక్కువ బీసీలకు టికెట్లు ఇవ్వబోతున్నాను అని ప్రకటించాడు. ఏమిచ్చావు? బీఆర్ఎస్ కంటే కూడా తక్కువ ఇచ్చి మోసం చేసింది. రాహుల్ గాంధీ సామాజిక న్యాయం అని చెప్పి, ప్రియాంక గాంధీ సామాజిక న్యాయం అని చెప్పి ఎన్నికల ప్రచారంలో తిరిగింది. తర్వాత ఏది సామాజిక న్యాయం అంటే రాహుల్ గాంధీ మోసం, రేవంత్ రెడ్డి మోసం, కాంగ్రెస్ పార్టీ మోసం, అడుగడుగుల మోసమే. 1950 నుంచి కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేయలేదు. 50 సంవత్సరాల పాటు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వలేదు. మొత్తం కాకా కాలేల్కర్ కమిషన్ అమలు చేయలేదు, మండల్ కమిషన్ అమలు చేయలేదు, ఇక్కడ మురళీధరరావు కమిషన్ అమలు చేయలేదు. అడుగడుగున మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ నీతులు చెప్తూ ఉంది. ఇవాళ ఏంటిది అని అంటే రాహుల్ గాంధీ చేయడం వల్లనే ఏదో బీసీ కులగణన అమలు చేసినట్టుగా నాటకాలు ఆడుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీని ఎవరు పట్టించుకుంటారు? అన్ని ఉత్తర కుమారుని ప్రగల్భాలే. మీ తండ్రి, మీ నాయనమ్మ, మొత్తం ఏంటిది అని అంటే మీ తాతలు ముత్తాతలు అందరూ మోసమే చేశారు. నువ్వు మళ్ళీ మోసం చేస్తున్నావు. రేవంత్ రెడ్డి కూడా ఏంటిది అని అంటే ఇక్కడ బీసీలను మోసం చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా కొద్దిగా ఏమాత్రం